అందరికీ హాయ్ అండి. మీ అందరికీ తెలిసిందే కదా, మనం ఒక బండి బుక్ చేసుకున్నామని చెప్పేసి. సో ఈరోజు ఆ బండి డెలివరీ తీసుకుందామని నేనైతే విజయవాడ షోరూమ్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడే మనకి టైం అయితే మధ్యాహ్నం 11 ఆ టైం అవుతుంది. ఆ టైంలో నేను బయలుదేరి వెళ్తున్నాను. ఎందుకంటే మనకి డెలివరీ ఇచ్చేసరికి ఈవినింగ్ అవుతుందంట. ఈవినింగ్ 5, 6 ఆ టైంలో అయితే డెలివరీ ఇస్తా అన్నారు. ఎందుకంటే టీఆర్ పనులు అవన్నీ చేసుకోవాలి కదా, అందుకు. ఈలోపు మా సబ్స్క్రైబరు ఒక ఆయన ఐఫై తీసుకున్నారని చెప్పేసి నేను వీడియో తీశాను. ఆయన అయితే కలిశారు, ఫోన్ చేశారు, బండి బాడీ కట్టించేశాను, ఒకసారి వచ్చి చూడు అంటే. సో ఎలాగో వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఆ దారిలోని ఈ బండి కూడా చూద్దామని చెప్పేసి వెళ్ళాను. చూడండి, ఫైనల్గా మన bada dost i5 అయితే ఈ రకంగా ఉంది. హైట్ బాడీ చేయించుకున్నారు. ఫ్రంట్ నుంచి లుక్ అయితే మనకి ఈ రకంగా కనిపిస్తుంది. శ్రీ కొడాలి మినీ ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి రాసుకున్నారు. అయితే బండి చూడటానికైతే ఇది చాలా హైట్గా కట్టించుకున్నారు. మామూలు బళ్ళలాగా కొంచెం హైట్ తక్కువ అయితే కట్టించుకోలేదు. అండ్ ఈ బండి వచ్చేసి మనకి విజయవాడ ఆటోనగర్లో బిల్డ్ చేసింది. అండ్ ఇక్కడ కొత్తగా కొన్న తాడు అండ్ పట్టాలు, ఒక బెల్ట్ అయితే ఉంది, అవి చూడొచ్చు మీరు. ఎందుకంటే మనకి ఈ సైజు తాడు అయితే ఆయనకు సరిపోతుందంట, పెద్ద హెవీగా అయితే నాకేం అవసరం లేదని చెప్పేసి అంటున్నారు ఆయన. అయితే ఇంకొక తాడు కొంచెం కొనుక్కొని ఉంటే బెటర్, సరిపోద్ది. బండి అయితే చాలా హైట్ అనిపిస్తుంది బండి. ఒకసారి మొత్తం ఇంటీరియర్ అవన్నీ అయితే చూశాను. అండ్ వెనక నుంచి అయితే మనకి బండి ఈ రకంగా కనిపిస్తుంది. కాకపోతే అక్కడ సైడ్ తడికలకి హోల్స్ అనేవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అయితే ఆయన ఎక్కువగా పార్సల్ సర్వీస్లో అయితే వెళ్తూ ఉంటారంట, కాబట్టి ఆయనకు అంత ఇబ్బంది అయితే ఉండదు. అదే మాలాంటి వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది, మనకు అంత బొక్కలు అయితే అవసరం లేదు, చిన్న చిన్నవి అయితే కావాలి. అండ్ వెనక నుంచి అయితే మనకి బండి ఈ రకంగా ఉంది, చూడొచ్చు. బండి అయితే చూడడానికి కొంచెం డిఫరెంట్ లుకింగ్లో ఉంది. అంతకుముందు చిలకలూరిపేట కట్టుడంటే అందరూ ఎక్కువ శాతం అయ్యే చూసేవాళ్ళు. ఇప్పుడు ఆటోనగర్లో ఈ బాడీ కట్టించారు కాబట్టి మనకి ఈ రకంగా ఉంది. ఆయన అయితే మొత్తం దగ్గరుండి చేయించుకున్నారు. అండ్ గైస్, నేను బండి సెలెక్ట్ చేసుకున్నదైతే mahindra bolero అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఒకసారి ఆ బండి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి మనం వెళ్ళి చూద్దాము. ఇదే మనం సెలెక్ట్ చేసుకున్న బండి mahindra bolero 2.0. అండ్ ఇదైతే VXI variant అంట. అంటే మనకి ఏసీ వస్తుంది, ఐమాక్స్ టెక్నాలజీ కూడా ఉంటుంది దీంట్లో. కాబట్టి నేను 2 టన్ పేలోడ్ ఉన్న ఈ బండి అయితే చూస్ చేసుకున్నాను. ఉన్న అన్ని బళ్ళలో ఈ బండి అయితే మనకి కొంచెం బాగుంటుందేమో అనిపించి ఈ బండి అయితే సెలెక్ట్ చేశాను. ఒకసారి బండి ఓవరాల్ లుక్ అయితే చూడండి.
ఇప్పుడు ఆ పైన ఉందా 1.5 వీరో, దానికి సేమ్ ఇట్టాగే ఉంది.
చాయిస్ థిక్నెస్ తగ్గిందిరా. అయ్యా మనం చూసినప్పుడు కూడా ఇదే కానీ ఏంటి అంత తక్కువ
అయ్యేలే కానీ మీరు అవి అబ్జర్వ్ చేయలే అప్పుడు,
చేయలే. అవునా,
నేను అది చెప్పేది అది కాదు, మనకి చాయిస్ బార్ ఉండాలి కదా, ఇది కూడా
అంతే.
ఇక్కడ దాకా ఉండాలి, ఇక్కడ దాకా
ఇక్కడ దాకా ఉండాలి. మరి ఇదేంది మరి ఎంత గ్యాప్ వస్తుంది?
ఇప్పుడు
నాకే ఒప్పుకుంటుందా?
మనం చేసింది ఎక్స్కూల్ బండి, ఏసీ బండి మనం చేసుకున్నది 2.0.
అక్కడ అప్రూవ్ చేస్తారు. ముందు అప్పుడు ఏం
చూద్దాం మొత్తం వాషింగ్ అయిపోయిన తర్వాత ఫుల్ వీడియో చూద్దాం.
बोतल से कट्टा से कोने మర్చిపోయినా ఇంకేం బ్రేక్ కదా అదర్
वही पर क्या रहता
1300 केरला हमारे ఏం చూడు బ్యాటరీ కట్
నాదాన్ని బ్యాటరీ కట్టా పెట్టించా, తీసే.
లైట్ వెలిగింది.
ఎలక్కేముందా ఉంటుంది, గాడి పెట్టిస్తాడు.
పెట్టేట ఏమైంది ఉంటుంది కదా, పెట్టించేది ఏంటి ఇంకా?
లేదు లేదు,
ఆలోచన కాదు खर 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 अब्बा स्टार्ट ఏ ఏ ఏ చాలా
అది ఆన్కి ఇది. ఓకే అండి, బండి అంతా ఇది ఈ రకంగా ఉంది. నేనైతే ఏసీ బండి కావాలని చెప్పేసి కొంచెం ఇష్టంతో ఈ బండి తీసుకున్నా, ఏసీ ఉందనే ఉద్దేశంతో. అంతకుముందు bolero లో అయితే మనకి ఏసీ వచ్చేది కాదు. ఈ మధ్య ఈ హెచ్డి వేరియంట్లు అంటే మ్యాక్స్ అని చెప్పేసి వదిలిన తర్వాత మనకి అయితే వీటిలో ఏసీ బళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిలో కూడా 2-3 రకాలు ఉన్నాయి. అవి అయితే మన సేల్స్ మ్యాన్కి అయితే తెలుసు. ఇక్కడ ఒకసారి ఏసీ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి కొంచెం ఆత్రంతో ఉన్న మా ఫ్రెండ్స్ <laughs> నేను అందరం ఒకసారి ఏసీ ఆన్ చేసుకుని అయితే చూసాము ఎలా వస్తుంది ఏంటి అనేది. బండి అయితే మొత్తం లుకింగ్ అంతా బాగుంది. ఇది వచ్చేసి 2 టన్ కదా, మనకి ఇంజిన్ కూడా ఉన్న దాంట్లో కొంచెం హయ్యెస్ట్ ఇంజిన్ bolero లో, అంటే 220 న్యూటన్ మీటర్ టార్క్ వస్తుంది. 80 HP engine మనకి ఇది, 4 సిలిండర్ 80 HP engine వస్తుంది. అండ్ టైర్లు కూడా కొంచెం హెవీగానే ఉన్నాయి. 700 R 16 inch tyres ఉన్నాయి దీనికి. ఇప్పుడున్న ఈ సెగ్మెంట్లో కొంచెం పెద్ద టైర్లు అయితే ఇవే. సో ఏసీ ఎలా వస్తుంది ఏంటి అనేది చూస్తున్నాను నేను కూడా.
లైట్ మాरो सोड़गी
అది లైట్ మారుతా సొಳగిగ్రా మైక్ రత్త ఆదరచ్చ లైట్ మారు.
अभी उंची इसे भी उंचे टच स्क्रीन दी रास ये वर क्या टच स्क्रीन उनसे मोटा का
ఓకే గాయస్, ఇదే మన బండి మనం తీసుకున్నది bolero 2.0. ఇంకా మనకి పేపర్లు అవ్వని చెప్పి అవ్వాలి కదా, అందుకని చెప్పేసి వాషింగ్ చేసి బండి అయితే ఇక్కడ పెట్టారు. ఇప్పుడైతే టీఆర్ కొడుతున్నారు. టీఆర్ అయిపోయిన తర్వాత మనకు బండి డెలివరీ ఇస్తారు. మ్యాక్సిమం ఇదైతే మనకి ఈవినింగ్ అవ్వచ్చు. ఈవినింగ్ దాకా మనం ఇక్కడే వెయిట్ చేయాలి, తప్పదు. బండి తీసుకున్నాము కదా, ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండాలి. మా వాళ్ళేమో ఏసీ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి మొత్తం చెక్ చేస్తున్నారు మా వాళ్ళు.
నమః. నీ చేయగలుగు చేకడుపు గట్టిగా తాగు, ఇలా పెట్టి చేయి. ఓం ఓం శివాయ స్వాహ తాగు. ఓం నారాయణాయ స్వాహ తాగు. ఓం మాధవాయ స్వాహ ఇప్పుడు తాగు.
గోవిందాన విష్ణువే నమః నమస్కారం. ఓ విష్ణువే నమః నమస్తే నమః శ్రీక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః పురుషోత్తమాయ నమః అనంతాయ నమః పురుషోత్తమాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరి శ్రీ వినోద్ నాయక్ నూతన ప్రారంభార్థం పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం కడే కడే సిద్ధ్యర్థం నూతన ప్రారంభం సమర్పయామి. కొడు కొడు ఈ దానికి ఎక్కువ దానికి వేసావా?
డిస్టెన్స్ ఆడదని
వేసి అయ్యా కొబ్బరికాయ
ఒక కాదు ఎక్కడ దాకా ఊపిరమంటారు అవి దుకాణాలు
నిమ్మకాయలు పెడతాం. తిప్పున్నా తిప్పు మెల్లగా తిప్పున్నా. నమస్కారం పెట్టుకో. ఓం నమో భగవతి జలజల శూలిని సర్వశత్రు సంహారణి సర్వ కూడా వదిలేయ్, కొడు గట్టి కొడు, కాలు కొడు, కొడు వదిలేయ్ వదిలేయ్. నమస్కారం పెట్టుకో. వెనక్కి తిరుగు, అటు తిరిగి 3 రౌండ్లు వేసిరా. చూడు, ఒక నిమ్మకాయ పోయండి సిలిండర్కి, ఊరిని పగల కొట్టండి. నిమ్మకాయని క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు అటు 3 సార్లు. తర్వాత యాంటీ క్లాక్ వైజ్ గడియారం వ్యతిరేక దిశ. పిండు అక్కడ పిండు ఎక్కి స్టార్ట్ చేయి. వెనక్కి తిరిగి ముందు స్టార్ట్ చేయి. వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి ఏమో లేదు, బండిలో పడ్డా ఏమో. ఎక్కి స్టార్ట్ చేయి. ఏమో మెల్లిగా అట్లా ఏమో.
బండి కదంటే కాండు అంటారు.
లైట్ లేనా?
లైట్లు
వదిలు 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 చెప్పేసా వదిలి, వెనక్కి తిరిగి చూడొద్దు.
నింపు కాదు, నింపు కాదు, నిమ్మకాయలు తీయాలిగా.
Hi friends.
Large मत डिस्टेंस देख लो। सामने ना चाले चाले अरे बटरी
సంసార్ బళ్ళారి.
सामने बटरी।
ఈ
బాబు వాటర్ పోసేనా?
సెన్సార్ కామ్ కరేగా
రివర్స్ సెన్సర్ ఆజ్ కామ్ కరు సార్.
రైట్.
కంగ్రాచులేషన్స్ అన్న. ఇలాంటి మరెన్నో వెహికల్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. mahindra ని చాలా సపోర్ట్ చేశారు.
Thank you. మొత్తం నీ సపోర్ట్ మీదే.
ఫైనల్గా ఫుల్ఫిల్ చేశాను. ఏదైనా కానీ 2.0 ఇవ్వాలనుకున్నాను.
ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకో బండి మళ్ళీ నీ చేతుల మీద కానీ తీసుకొస్తాను.
డెఫినెట్గా అన్న, డెఫినెట్గా. Thank you so much, thank you so much.
Thanks అన్న, పని చేస్తాను.
నేను నీకు తర్వాత ఫోన్ చేస్తాను.
అలాగే ఒక చాక్లెట్ బాక్స్ వస్తుంది.
స్వీట్ బాక్సా
Sweet box జాగ్రత్త.
chocolates అన్న.
ఓకే ఓకే
అన్న, మనకి యాక్సరీస్ అంటే ఏమేమి వస్తాయి?
సీట్ కవరు, charger, వల్ల ఏమైనా
అయ్యా ఈ బండి ఎవరు?
మీరైతే ఏం కావాలి?
ఓ పని చేయి నాన్న, నన్ను ముందు ఎక్కిచ్చేస్తే మీకోసం అక్కడ ఎదురు చూస్తాను.
అరే वो తగ్గితే
ఫైనల్గా మన బండికి టీఆర్ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మనం ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళబోతున్నాం. చూడండి, ప్రస్తుతానికి మన బండి షోరూమ్ దగ్గరే ఉంది. bolero 2.0 డెలివరీకి రెడీ అయిపోయింది ఇది. సరే, మనం బయలుదేరి వెళ్దాం. బేజాజీ అడిగా ఓ బండి కావాలా సార్, బండి కావాలా సార్? స్టార్ట్ చేద్దాం.
चलो रे
అప్పుడు ఏసీ కూడా వేసేసుకుంటున్నావు నువ్వు,
ఆగలేకపోతున్నాడు.
ఆటగాడే.
ఏ సుబ్బు పెట్రా
సుబ్బు పెట్రా.
ఆటగాడే
చిన్న సర్ది
అరే వెనక లైట్లన్నీ వెలుగుతున్నాయారా చూసావా?
చూడలే
సార్ పురగుతాను.
ప్రార్థన వద్దాం జగా ఇలా బయట ఆపుతాం కాదు. మీరు కూర్చోదు బండి సామాన్లు కానీ ఎంతో సంగతి ఎంత చూడు చాలు.
ఏ అత్రమై కహన్ రా ఏసీ కాడ్రా బాబు.
ఇంత కావచ్చు అప్పుడు లీడర్ ఒకసారి घालने फरेना काय तो
ఒకరి అమ్మ ఈవినింగ్ 6:30 అవుతుంది. ఆ టైంకి మనం బండి డెలివరీ తీసుకున్నాము. బండి డెలివరీ తీసుకొని మేమైతే బయలుదేరాం. ఇప్పుడు మనం అయితే ఆత్మకూరు వెళ్తున్నాం బండి బాడీ కట్టించడానికి. మొత్తం మీద డోన్ కాదనుకొని ఆత్మకూరు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో ఈరోజు మొత్తం జర్నీ అక్కడికే ఉంటుంది మనకి. ఈ బండి తోలుతుంటే నాకు కొంచెం వింత వింతగా ఉంది, ఎందుకంటే మొన్నటిదా ఆ దోస్త్ మీద ఉన్నా కదా, ఇప్పుడు ఈ బండి కొంచెం వింతగా అనిపిస్తుంది నాకు. కెమెరా.
దండ అవ్వకుండా.
ఉందా?